ఏ విధంగా ఉందనే దానికి అది ఎవరన్నా సంసారులు ఉండేటువంటి ప్రాంతంలో రైతులు ఉండేటువంటి దగ్గర కాలువలు ఎట్లుంటాయని దీనికి సంబంధించిన దాంట్లోనే
పద్నాలుగు పద్నాలుగు వందలు నాటు
కాలువ కింద కాదు, దీని కింద కూడా
దీని దీని పద్దెనిమిది అప్పుడు నూరు చెట్లు చేసుకుని అదే మీరు చేసింది. అప్పటి నుంచి ఇంకా దాన్ని జోలికి పోలేదు. అయితే నాలుగైదేళ్ళ చెట్టు పడిపోతుంది, ఇంకెట్టుంది దమ్ము పెరిగిపోతుంది.
దారి ఎట్టుంది దానికి పోవడానికి వెనక్కి వచ్చేయండి, బాగా వెనక్కి వచ్చేయండి, కనపడద్దు, లేకపోతే కనపడదు. మనం అందరం గమ్మేస్తే కమ్మనోడు కనపడదు, గమ్మేస్తే
ఇటు వచ్చేయండి అయ్యా, ఇటు వచ్చేయండి, ఇటు కనబడద్దు, ఇటు రండి, వెనక్కి రండి, ఇంకా కొంచెం వెనక్కి రండి, కనబడతాం, అందరం వస్తాం, వెనక్కి రండి, వెనక్కి రండి.
మనం కనపడేదాన్ని కనప దారుణంగా మన హయాంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేటండి. సోమిరెడ్డి శాసనసభ్యుడైన తర్వాత ఇరిగేషన్ పనులలో పనులు చేయకుండానే దొంగ బిల్లులు తీసుకుని భోంచేయడం తప్ప ఎక్కడ రైతులకు సంబంధించి పనులు చేసేటువంటి సందర్భాలు లేవు. దానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు అధికారి ఏం చెప్తున్నాడు? మంజూరయ్యాయి పనులు ఇంకా ప్రారంభించలేదు అన్నాడు. అంటే పంటలకు నీరు అందక పంటలు ఎండిపోయిన తర్వాత సీజన్ ముగిసిన తర్వాత మీరు దొంగ బిల్లులు చేసుకోవడానికి తప్ప ఎవరిని ఉద్ధరించడానికి ఆ పనులకు సంబంధించి మీరు మంజూరు చేసి గమ్ముగా పెట్టుకున్నారు. ఎప్పుడు పనులు మంజూరు చేయించాలా, ఎప్పుడు పనులు చేయాలా? రైతులకు సంబంధించి సాగునీరు అందించే ముందు మీరు మంజూరు చేసి పనులు చేయాలి. దొంగ బిల్లులు చేసుకోవాలనేటువంటి వాడు ఏదో ఒక విధంగా రైతుల తంటాలు పడి పంటలు ఎండబెట్టుకున్న తర్వాత నేను బిల్లులు చేసుకుంటే సరిపోద్ది అని చెప్పి చెప్పి రైతులకు సంబంధించి సాగునీరు ప్రవాహం ఆగిపోయింది. సోమిరెడ్డికి మాత్రం సొమ్ముల ప్రవాహం, వరద ప్రవాహం ప్రభావం మాత్రం బ్రహ్మాండంగా అందుకుంటున్నాడు. ఆయన ఇంటికి మాత్రం వరదలాగా పారుతున్న డబ్బులు తప్ప రైతులకు సంబంధించి పొలాల్లో సాగునీరు బారేటువంటి పరిస్థితి లేదు. అందుకనే దానికి సంబంధించి దొంగే దొంగ అన్నట్టుగా మీరు దోచుకోవడానికి పథకం వేసిన దానికి ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సరిగ్గా పనులు చేయలేదని నేను మీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఇప్పటికే మీరు విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతుల సమక్షంలో వచ్చే చర్చకు వస్తారా? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ విధంగా నీళ్లు ఇచ్చాము సాగునీరు, ఈరోజు మీరు ఏ విధంగా ఇస్తున్నారు అనేటువంటిది ఒకసారి గ్రామాల్లో తిరిగి రైతులతో మాట్లాడితే రైతులు చెప్పేటువంటి పరిస్థితి. ఈరోజు యూరియా కావాలి అంటే ఇబ్బందులు పడాలి, యూరియా కావాలి అంటే బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాలి, విత్తనాలు కావాలి అని అంటే నకిలీ విత్తనాలు వస్తున్నాయి. మొన్న వర్షాలు వచ్చి విత్తనాలు దెబ్బతింటే ఎనభై శాతం సబ్సిడీతోని కాలం చెల్లినటువంటి విత్తనాలు ఇస్తే అవి మొలకెత్తకుండా రైతులు రెండు విధాలా నష్టపోయినటువంటి పరిస్థితి. పాపం కాలం కాలాతీతమైంది, వాళ్ళకి వృధా సమయం వృధా అయింది. మరలా బయట నుంచి తీసుకొచ్చి పంటలు వేసుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది.
కాబట్టి ఈరోజు రాజకీయాలు చేయడం కన్నా రైతులకు సంబంధించినటువంటి సాగునీరు అందించడం ప్రధానమైనటువంటిది. కానీ మీరు చేసేటువంటి పోకడలు, మీ వ్యవహార శైలి ఏ విధంగా ఉందంటే, ఒక పక్క ఉపాధి హామీలో పనులు చేయిస్తున్నారు, వాటికి మళ్ళీ దొంగ బిల్లులు చేసుకుంటున్నారు ఇరిగేషన్లో. ఒక పక్క ఎఫ్డిఆర్ అని చెప్పి చెప్పి పనులు చేస్తున్నారు, దాని మీద మళ్ళీ దొంగ బిల్లులు చేసుకుంటారు. ఓఎం ఓఎండ్ఎం అని చెప్పి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద నిర్వహణ మరమ్మతులకు సంబంధించి ఆ రోజు పనులు మంజూరు చేసుకుంటున్నారు, మరలా దొంగ బిల్లులు. మొన్న మోంతా తుఫానుకు సంబంధించి ఒక పదిహేడు కోట్ల రూపాయలు చేయించుకుని మరలా ఈరోజు దిత్వా తుఫానుకు సంబంధించి మరో పదిహేను కోట్లు, ఇరవై కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పెడితే జిల్లా కలెక్టర్ గారు పదిహేను కోట్లు ఇస్తానని. జిల్లా కలెక్టర్ గారు ఏసీ రూముల్లో కూర్చుని ఈరోజు ఏదో వీళ్ళు దోచుకోవడానికి లైసెన్సులు మంజూరు చేయడం కాదు, జిల్లా కలెక్టర్ గారికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ కాలువలు సందర్శించాలి, ఈ రైతులతో మాట్లాడాలి, రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ ఆ విధంగా కాకుండా ఎమ్మెల్యే అడిగాడు కాబట్టి నేను పనులు మంజూరు చేస్తా, ఎమ్మెల్యే పనులు చేయకుండానే డబ్బులు తినేస్తాడు, నాను ఇక్కడ కంటిన్యూ చేస్తాను, nellore జిల్లాలో నేను కలెక్టర్గా ఉంటే చాలు అన్నటువంటి విధంగా వ్యవహరిస్తున్నాడు తప్ప ప్రజల బాధలు, రైతుల సమస్యలు ఈ అధికారులకు పడుతున్నాయా? ఇంజనీరింగ్ అధికారులు ఏం చేసినట్టు, కలెక్టర్ గారు ఏం చేసినట్టు, దీని మీద పత్రికల్లో కథనాలు వస్తుంటే మీరు ఎందుకు స్పందించడం లేదు అంటే ఈ ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, అధికారులు కానీ రైతుల్ని మీరు లైట్గా తీసుకుంటున్నారా? రైతులంటే మీకు లెక్కలేదా? వ్యవసాయం అంటే మీకు నిర్లక్ష్యమా? రైతుల పట్ల మీరు ఎందుకు రైతులకు సంబంధించినటువంటి సాగునీరు అందించడంలో ఈరోజు మేము ఎందుకు తిరుగుతున్నాం, అధికారంలో లేకపోయినా రైతుల పక్షాన్ని ఎందుకు నిలబడుతున్నాం? కనీసం మా గళం విప్పితేనైనా మీరు వచ్చి పనులు చేస్తారు, మీరు దానికి సంబంధించి వాళ్ళకి ఏదైనా సరే అమ్మ వీళ్ళు వస్తారేమో అనేటువంటి భయం అధికారుల్లో ఉంటుంది కాబట్టి ఆ మేరైనా పనులు జరుగుతాయని చెప్పి చెప్పని ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు.